అందరికీ నమస్తే అండి. సో chandrababu గారు, లోకేష్ గారు అండ్ ఆ టీం davos పర్యటనకు సంబంధించి ఇప్పటికే మనం దీనికి ముందు వీడియోలో గుండెసూది ఛానల్లో ఒక క్లారిటీ, ఫుల్ క్లారిటీతో ఒక వీడియో రిలీజ్ చేశాను. ఈవెన్ నిన్న సాయంత్రం కూడా ఒక వీడియో రిలీజ్ చేశాను. సో దానికి సంబంధించి ఎటువంటి అనుమానాలు, దుష్ప్రచారాలు అవసరం లేదు. సో ఇప్పుడు ఈ వీడియోతో మరింత క్లారిటీ ఇచ్చి ఇదే ఇంకా final video davos tour, the overall Davos టూర్కి సంబంధించి పరిణామాలు, పరిస్థితులు, పాజిటివా, నెగిటివా, సక్సెసా, ఫెయిల్యూరా, దానికి సంబంధించి ఇదే ఇంక ఫైనల్ వీడియో. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారనమాట, davos టూర్కి సంబంధించి ఇంకా చేయండి చేయండి అని. ఇంకా చేయడానికి ఇంకేమీ లేదు. వెళ్ళారు, అక్కడ అనేక కంపెనీల ప్రతినిధులను కలిశారు. ప్రపంచవ్యాప్తంగా అగ్రశ్రేణి అగ్రభాగంలో ఉన్న కంపెనీల ప్రతినిధులను కలిశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులను వివరించారు, రమ్మని చెప్పారు. అదే davos వెళ్ళిన ఉద్దేశం, అదే ఆ ఉద్దేశం నెరవేరింది. దీనిలో దారి ఖర్చులు వేస్ట్ అని, కోట్లు కోట్లు ఖర్చు పెట్టేశారని అస్సలు విమర్శలకు తావే లేదు. నిజంగా అక్కడికి వెళ్ళి 5 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు ఎంఓయూలు కుదుర్చుకున్నాము అంటే అది నేను తప్పు పట్టేవాడిని. అది ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అంశం. అది మభ్యపెట్టడానికో మోసం చేయడానికో చెప్పారు అనుకోవచ్చు. కానీ chandrababu గారు, లోకేష్ గారు చాలా క్లారిటీగా ఉన్నారు. ఈ విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉన్నారు. ఎందుకు వెళ్ళారు? అక్కడ కంపెనీల ప్రతినిధులను కలవడానికి వెళ్ళారు. ఎస్, కలిశారు. వాళ్ళతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలను వివరించడానికి వెళ్ళారు. ఎస్, వివరించారు. వాళ్ళని ఆంధ్రప్రదేశ్కు రమ్మని ఆహ్వానించడానికి వెళ్ళారు. ఎస్, ఆహ్వానించారు. వీళ్ళు వెళ్ళిన పర్పస్ అక్కడ నెరవేరింది. సో దాని గురించి ఇంకా మారు చర్చ అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, ఆ పార్టీ వాళ్ళు కానీ, ఆ పార్టీ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, ఈవెన్ ఆ పార్టీ కుర్రాళ్ళు మేబీ వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. కానీ davos కేవలం దానికోసమే వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఎంఓయూలు కుదుర్చుకోవడానికి అయితే వెళ్ళరు. ఎందుకంటే అక్కడ మన రాష్ట్రం గురించి తెలుసుకోవడానికి వాళ్ళు కూడా వస్తారు. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి రారు. ఉన్న అవకాశాలు పరిశీలించడానికి, తెలుసుకోవడానికి మాత్రమే వస్తారు. మనం 10 సార్లు చెప్పినా 100 సార్లు చెప్పినా ఇదే పాయింట్ అనమాట. అయితే దీని మీద ఇంకా తెలుసుకోవాలని, ఇంకేదో జరిగిపోతుందని తెలుసుకోవాలని ఉంటుంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళ అతి ప్రచారం కూడా కొంతమేరకు దెబ్బతీసింది అనుకోవచ్చు. ఇప్పుడు టీడీపీ సోషల్ మీడియాలో ఏ ఒక్క ఎమ్మెల్యేలకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్స్ చూసినా, లేదా పార్టీ పెద్దలు, party official social media accounts చూసినా davos టూర్ని విపరీతంగా హైలైట్ చేస్తూ, ఎలివేట్ చేస్తూ వచ్చారు. దానివలన రాష్ట్రంలో కొంతమంది అవగాహన లేని వాళ్ళు davos వెళ్ళారు కాబట్టి ఒక 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తాయి, ఒక 5 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తాయి, ఎంఓయూలు కుదుర్చుకుంటారు అని అనుకుంటారు. సో అదే పాయింట్ పట్టుకొని వైసీపీ వాళ్ళు దాన్నే విమర్శనాస్త్రంగా చేసుకున్నారు. వెళ్ళారు, మీరు అంత హైలైట్ చేసుకున్నారు, అంత హైప్ చేసుకున్నారు, ఏది 1 లక్ష కోట్ల పెట్టుబడులు కూడా తేలేదు కదా, తెలంగాణ వాళ్ళు అంత తెచ్చారు, మహారాష్ట్ర వాళ్ళు అంత తెచ్చారు అని మొదలుపెట్టారు. ఇంత హైప్ అవసరం లేదు.
సో దీని రిజల్ట్ ఒక 6 నెలల తర్వాత లేదా 6 నెలల లోపు కనిపిస్తాయి ఖచ్చితంగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆల్రెడీ లోకేష్ గారు చెప్పారు కాగ్నిజెంట్ ఆ ప్రతినిధులు వస్తారు అని, అలాగే అపోలో టైర్స్ వాళ్ళు వస్తారు అని చెప్పారు, అలాగే ఇతర పరిశ్రమలు కావచ్చు, ఇతర కంపెనీల ప్రతినిధులు కూడా వస్తారు అని చెప్పారు. కాబట్టి వాళ్ళు అక్కడ నుంచి వీళ్ళతో మన లోకేష్ గారితోనో చంద్రబాబు గారితోనో మన రాష్ట్ర ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత వాళ్ళు వాళ్ళ కంపెనీకి వెళ్ళి వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో ఒక మీటింగ్ పెట్టుకొని, ఇదిగో మేము ఇలా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళు ఈ బెనిఫిట్స్ ఇస్తామన్నారు మనకి, కాబట్టి మనం అక్కడికి వెళ్దాము అని వాళ్ళు ఫిక్స్ అయ్యి అప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు వస్తారన్నమాట. సో ఇది ఒక ప్రొసీజర్ ప్రకారం, ఒక ప్రక్రియ ప్రకారం, ఒక దశల వారీగా జరిగేది. అంతే తప్ప వెళ్ళిన వెంటనే ఇమీడియట్గా మాట్లాడుకోవడం, వెంటనే ఎంఓయూల మీద సంతకాలు పెట్టేయడం అనేది జరగదండి. చూడండి, మహారాష్ట్రలో 16 లక్షల కోట్ల పెట్టుబడులు అన్నారు. మహారాష్ట్రలో 16 లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎవరండి పెట్టింది? 16 లక్షల కోట్ల పెట్టుబడులు 4 రోజులు దావోస్ టూర్లో వచ్చేస్తాయా? అది ఎలా ఉంటుందంటే 2023లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2023 మార్చి 2, 3 తేదీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విశాఖపట్నంలో GIS పెట్టారు చూడండి, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని పెట్టారు కదా, అక్కడ 14 లక్షల కోట్ల పెట్టుబడులు అన్నారు కదా, సేమ్ అటువంటిదే ఆ 16 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా మసిపూసి మారేడుకాయ చేయడం, మభ్య పెట్టడం, మోసం చేయడం. సో దాన్ని నమ్మాల్సిన పని లేదు. అందులో ఏంటి, జిందాల్ వాళ్ళు, జిందాల్ JSW వాళ్ళు 3 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మహారాష్ట్రలోన. ఎక్కడండి అంత సీన్ ఉందా జిందాల్కి? మన రాష్ట్రంలోనే వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి రామాయపట్నం పోర్టు దగ్గర 3,500 కోట్లు పెట్టుబడులని, కడప స్టీల్ ప్లాంట్ అని, అది అని ఇది అని ఊరిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటివరకు పెట్టుబడి పెట్టిందే లేదు, స్టీల్ ప్లాంట్ పెట్టిందే లేదు, ఉద్యోగాలు ఇచ్చిందే లేదు. కానీ వాళ్ళకు భూములు ఇవ్వడానికి మాత్రం గత ప్రభుత్వం సిద్ధమైంది. సో ఇదంతా కూడా ఒక మసిపూసి మారేడుకాయ చేసే వ్యవహారం. కాబట్టి దీన్ని అంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అలాగని దీన్ని అంత తప్పు పట్టాల్సిన అవసరం లేదు. జరగాల్సినవి జరుగుతాయి. కాకపోతే గత దావోస్ టూర్ కంటే ఈసారి చంద్రబాబు గారిలో మనం ఖచ్చితంగా ఒక హానెస్ట్ ఏంటంటే, ఒక నిజాయితీ ఏంటంటే, మేము అది చేసేసాం, ఇది చేసేసాం, అద్భుతాలు చేసాం, అన్ని ఎంఓయూలు అయ్యాయి అని లెక్కలు చెప్పకుండా మేము వెళ్ళాం, మాట్లాడాం, కన్విన్స్ చేసాం, వాళ్ళు వస్తారు అని చెప్పారు చూసారా. అక్కడ చంద్రబాబు గారు, లోకేష్ గారు నిజాయితీగా ఉన్నట్టు లెక్క. అదే అక్కడికి వెళ్ళి లక్షల కోట్లు ఎంఓయూలు చేసేసుకున్నామంటే ఖచ్చితంగా అనుమానించాల్సిన వ్యవహారం, అవి వస్తాయో రేవో అని అనుమానించాల్సిన వ్యవహారం. కానీ వాళ్ళు అలా చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా మనం వెయిట్ చేయాలి. అట్లీస్ట్ ఒక 6 నెలల్లో సంవత్సరమో వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఇది దశల వారీగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జరిగే ప్రక్రియ. అందుకే నేను దీని మీద అవగాహన కల్పిద్దామని చెప్దామని ఇన్ని వీడియోస్ చేస్తున్నాను అనమాట. Thank you.